గీతం యూనివర్శిటీ ఆధ్వర్యంలో గిరిజన మహిళలకు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ. ఆంధ్రప్రదేశ్ మొత్తానికి గిరిజన మహిళల శిక్షణా కేంద్రాలు మాడుగుల మండలంలోని కామంకోటంలో లోవకృష్ణాపురం గ్రామాలకి మంజూరయ్యాయని ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ శిక్షణా కేంద్రాలు గీతం యూనివర్శిటీ ఆధ్వర్యంలో చేస్తున్నట్లుగా డాక్టర్ ఎంజేటి సౌమ్య తెలిపారు. ఈరోజు ఆయా గ్రామాలలో 3 అడుగుల శాసనసభ్యుడు బండారు సత్యనారాయణమూర్తి భూమి పూజ చేశారు. ఈ శిక్షణా కేంద్రంలో గిరిజన మహిళలకు అరటి చెట్టు నార నుంచి రసం తీసి వర్మీ కంపోస్ట్ తయారు చేయడం, అరటి చెట్టు బెరడు నుంచి డిస్పోజబుల్ ప్లేట్లు అవి తయారు చేయడానికి శిక్షణ ఇస్తామని, ఈ రెండు గ్రామాలలో కేంద్రానికి 11 లక్షల రూపాయల అవుతున్నాయని, నెల రోజులుగా ఈ కేంద్రాలు తారుమారవుతున్నాయని, ఇవి తయారైన వెంటనే గిరిజన మహిళలకు శిక్షణ కార్యక్రమం మొదలు పెడతామన్నారు.
సోదరీమణులు ఉపాధి లేక, అవకాశాలు లేక అనేక జీవన విభాగం కూడా కష్టమైపోతున్న తరుణంలో మారుమూల ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకొని, కామకోటంలో సెలెక్ట్ చేసుకొని భవిష్యత్తులో మీకు ప్రతి ఒక్క మహిళకు, ఈ 4 గ్రామాల మహిళలకు ఒక రకమైన ఉపాధి కలిగింపాలని చెప్పి ఇక్కడ ఇచ్చేసినటువంటి మా డాక్టర్ సౌమ్య ఇంజేటి వారు, ప్రాజెక్టు ఇన్వెస్టిగేషన్ అండ్ మన గీతం యూనివర్శిటీ నుంచి వచ్చిన వ్యక్తులు. ఈ సభలో ఈ శిక్షణా కార్యక్రమాన్ని పాల్గొన్న పెద్దలు, సీనియర్ నాయకులు, ఎక్స్ఎంపీపీ గారు అప్పలరాజు గారు, మీ ప్రాంత వాస్తవ్యులు, అనుభవం వ్యక్తి మన ఎంపీడీ అప్పారావు గారు, మండల పార్టీ అధ్యక్షులు జగ్గారావు గారు, సెక్రటరీ దేవుడి గారు, మన స్థానిక ఎంపీడీ సోదరులు గంగరాజు గారు, అలాగే సత్యారావు గారు, అలాగే సత్యవరం సర్పంచ్ గారు, యువ నాయకుడు మా రమేష్ గారు, అలాగే గాదిరాజ్ సర్పంచ్ గారు, మా రాజకుమార్ గారు, ఆ తర్వాత కోఆర్డినేటరు అప్పారావు గారు, pwankalyan గారు. ఓ మా pwankalyan ఉన్నాడు ఇక్కడ, పవన్ సంతోషం. అయితే మా
నా పేరు డాక్టర్ సౌమ్య ఇంజేటి. నేను 15 సంవత్సరములుగా గీతం యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. సో ఈరోజు ఈ భూమి పూజ చేసామండి. ఇది Government of India Department of Science and Technology వారు మాకు ప్రాజెక్ట్ మీద కామకూటం, లోవకృష్ణపురం, గొప్పులపాలెం ఈ 4 మాడుగుల మండలంలో విలేజెస్కి శిక్షణ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నిర్మించుటకు ఒక 10 లక్ష 11 లక్షల వ్యయంతో shed skill development centre construct చేయటానికి ఇక్కడ లోవ కొత్తపల్లి మరియు కామకూటంలో నిర్మించుటకు ఈరోజు ఇక్కడ శంకుస్థాపన చేశామండి.
గీతం యూనివర్శిటీ తరఫున నేను కో ఇన్వెస్టిగేటర్గా స్వాతి మేడం, NGO Aarohan tribal society నుంచి సురేఖ గారు, మేము ముగ్గురం కలిపి 3 సంవత్సరాలుగా కష్టపడి రాస్తే ఈ ప్రాజెక్ట్ మనకి ఆంధ్రప్రదేశ్లో మొత్తంలో ఒకటి మనకి శాంక్షన్ అయింది. సో ఈ ప్రాజెక్ట్లో అరటి గెలలు తీసిన తర్వాత లభ్యమయ్యే బెరడు నుంచి నార తీసి అందు నుంచి చేత్తో ఉత్పత్తులు తయారు చేయడం, నార తీసిన తర్వాత మిగిలిన వ్యర్థ పదార్థాలతో వర్మి కంపోస్ట్లు, లిక్విడ్ బయోఫెర్టిలైజర్లు అన్నీ మనం తయారు చేస్తామండి. ఈ గిరిజన గ్రామ ప్రజలకు శిక్షణ ఈ సెంటర్లో శిక్షణ ఇస్తాము. సో ఈ శిక్షణ అనంతరం వాళ్ళు చేయడం ద్వారా వాళ్ళకి అధిక ఉపాధి కల్పించడంతో పాటు అధిక ఆదాయం వీరికి కలుగుతుంది. సో ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేయాలని మా స్థానిక ఎమ్మెల్యే గారు బండారు సత్యనారాయణ గారు ఈ శంకుస్థాపనకి ఆయన విచ్చేశారు.
స్థానిక ఎమ్మెల్యే
ఆహ్వానం ఇవ్వగానే వెంటనే
ఎంపీ గారు.
ఎంపీ గారి ప్రోత్సాహంతో మనం ఈ ఆహ్వానం ఇవ్వగానే ఆయన ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఆయన వచ్చి శంకుస్థాపనలో పాల్గొన్నారండి. సో లోవ కృష్ణపురానికి ఒక షెడ్ అండి. అక్కడ ట్రైనింగ్ అంతా ఆ గ్రామ ప్రజలకు ఇస్తాము, ఆ చుట్టుప్రక్కల గ్రామ ప్రజలకు.
మేడం గారు.
ఇక్కడ షెడ్ లోవ కొత్తపల్లికి, గోపులపాలెంకి కలిపి కన్స్ట్రక్ట్ చేస్తాం. ఇక్కడ ట్రైనింగ్ ఈ ప్రాంత ప్రజలకు ఇస్తాం.
మేడం గారు, ఓన్లీ గిరిజన
ఎస్పెషల్లీ మహిళలకు, గిరిజన మహిళలకు ఈ ప్రాజెక్ట్ ఉద్దేశించి రాయబడింది.